తాగునీటి సరఫరాలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటున్నట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా తెలిపారు. వికారాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా తాండూరు సమీపంలోని కాగ్నా నది నుండి త్రాగునీరు అందించే పంప్ హౌజ్ను జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి, అదనపు కలెక్టర్ రాహుల్ శర్మ, మిషన్ భగీరథ ఉన్నతాధికారులతో కలిసి ప్రిన్సిపల్ సెక్రటరీ పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో త్రాగునీటి సరఫరా అంశం అత్యంత కీలకమైందని, దీన్ని దృష్టిలో పెట్టుకుని తాగునీటి సరఫరాకు అధిక ప్రాధాన్యతనిస్తూ అనునిత్యం అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తూ తాగునీటి సమస్య తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు చేపడుతున్నట్లు తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కాకుండా ఎక్కడైనా నీటి ఎద్దడి తలెత్తితే వెంటనే యుద్ధ ప్రాతిపదికన ప్రత్యామ్నాయ చర్యలు తీసుకునేందుకు ప్రణాళికలతో అధికారులు పనిచేస్తున్నారని ఆయన తెలిపారు.
తెలియాల్సిన ప్రయత్నం ఏం చేస్తున్నారంటే, ఎవరు వరి చేయాల్సింది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ప్రతిరోజు వాటర్ వచ్చే ఏర్పాట్లు ఉన్నాయి. ప్రభుత్వం పై లెవెల్లో కూడా day to day chief secretary గారి లెవెల్లో కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా మొన్న రివ్యూ చేయడం జరిగింది. కావాల్సిన డబ్బు కూడా జిల్లా కలెక్టర్లకు రిపేర్ చేయడం జరిగింది. కావాల్సిన పను ఇప్పుడు జిల్లాలో ఉన్న ఇంట్రా మన సంబంధించిన చూస్తే మనకు చాలా అంటే బోర్వెల్స్ ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చిన ముందు అంటే బోర్వెల్స్, హంట్ పంప్స్ అది పని చేసే పరిస్థితి లేదు. అవన్నీ మనం రిపేర్ చేయించాము. దాదాపు ఎన్ని ఉన్నాయి బోర్వెల్స్? అప్పుడు ఒక డ్రైవ్ తీసుకున్నాము. ఒక వారం 15 రోజులు డ్రైవ్ తీసుకుని 19,605 రిపేర్ హ్యాండ్ పంప్ రిపేర్ చేసాము. అది పని చేయడం లేనప్పుడు దాన్ని రిపేర్ చేయడం జరిగింది. సింగిల్ ఫేజ్ పంప్స్ 8,683 అవన్నీ రిపేర్ చేయడం జరిగింది. PWS scheme pump set 6,025 దాన్ని రిపేర్ చేసి పెట్టడం జరిగింది. ఇంట్రా పైప్ లైన్ 662 కిలోమీటర్స్ అవన్నీ లీకేజ్ కండిషన్లో ఉన్నప్పుడు దాన్ని కూడా రిపేర్ చేయడం జరిగింది. అవన్నీ ఎందుకు చేయడం జరిగింది అంటే ఏదో కారణం వల్ల ఏదో ఒక రోజు మిషన్ భగీరథ వాటర్ పోలేదు అంటే రప్చర్ వల్ల లేదా టెక్నికల్ కారణం వల్ల, అంటే ఆ రోజు మన లోకల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్కింగ్ కండిషన్లో ఉండాలా, so that water can be sent to each and every household. అవన్నీ ఇంట్రా సంబంధించిన రిసోర్సెస్ని కూడా ఆగ్మెంట్ చేయడం జరిగింది. ఆగ్మెంటేషన్ ప్రకారం ఇప్పుడు ప్రతి ఊర్లలో ప్రతి హ్యాబిటేషన్లలో వాటర్ పోవడం జరుగుతుంది. కొన్ని హ్యాబిటేషన్ ఎట్లా ఉంటుంది అంటే ట్రైబల్ ఏరియాలో ముఖ్యంగా చాలా కొండ మీద ఉంటుంది, 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. అక్కడ కూడా అవసరమైతే వాటర్ అక్కడ బబ్బల్స్లో పంపించడం జరుగుతుంది. అది కూడా కొన్ని జిల్లాల కలెక్టర్లు ఎక్కడ అవసరం ఉంటుంది అక్కడ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ఎంపీడీఓ, ఎంపీఓ, ఇంట్రా ఏఈ ఇద్దరు ప్రతిరోజు ఒక 2 హ్యాబిటేషన్స్ తిరగాలి సార్. తిరిగి వాళ్ళు మనకు ఇచ్చిన స్ప్రెడ్ షీట్లో వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ రాయాలి. సో దాని మీద వాళ్ళు ఇచ్చే న్యూస్, అడ్వైస్ న్యూస్ కానీ లేదా వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ మీద ఒక హాఫ్ అన్ అవర్ డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది సార్. లాస్ట్లో ఇంకా ఏవైనా స్పెషల్ ఇష్యూస్ వాళ్ళ నోటీస్లో ఉన్నాయి డిస్కస్ చేసే విధంగా, ఆ విధంగా ప్రతిరోజు కూడా డ్రింకింగ్ వాటర్ సిచ్యువేషన్ను ఇటు గ్రామ పంచాయతీలో ఇటు మున్సిపాలిటీలో కూడా మానిటర్ చేసుకోవడం జరుగుతూ ఉంది సార్. ఈరోజు మీరు ఇచ్చే సూచనలు సలహాలను కూడా తీసుకుంటూ వికారాబాద్లో తప్పకుండా డ్రింకింగ్ వాటర్ సమస్య అనేది లేకుండా పబ్లిక్ వాటర్ సఫిషియెంట్ అందించే విధంగా ముందుకు సాగుతామని కోరుకుంటూ ఈ యొక్క కాన్ఫరెన్స్ నిర్వహించాల్సిందిగా నేను సార్ను కోరుతా ఉన్నాను.